నిలిచి నీళ్లు త్రాగ నీరుగారు బ్రతుకు, పరుగులెత్తబోయి పాలు త్రాగ, పరుగు నుండి పుట్టే నరుని నాగరికత వాస్తవము నార్ల వారి మాట. ఇది నార్ల వెంకటేశ్వరరావు గారు తనకు శతక పద్యాల్లో రాసిన పద్యాల్లో ఒక పద్యం. దీంట్లో దీని అర్థం ఏంటి అంటే, ఒకప్పుడు మన తాత ముత్తాతలు మనకి చెప్పింది ఏమిటి అంటే, పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్లు త్రాగడం మేలు అని చెప్తూ ఉండేవారు మన తండ్రులు తాతలు ఇటువంటి వాళ్ళందరూ కూడా. కానీ ప్రస్తుత సమాజం చూస్తుంటే కనుక అలాగే చూసుకుంటూ ఉంటే, నిలబడి నీళ్లు త్రాగుతూ ఉంటే మన జీవితంలో అభివృద్ధి అనేది ఎట్టి పరిస్థితుల్లో రాదు. ఒకప్పుడు ఉండే రేడియోల దగ్గర నుంచి ఇప్పుడు ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరకు ఇంత డెవలప్మెంట్ మనిషి సాధించాడు అంటే దానికి కారణం నాగరికత, టెక్నాలజీ. ఈ నాలెడ్జ్ లేకపోతే మనిషి ఎటువంటి అభివృద్ధిని సాధించకుండా ఉండిపోయేవాడు. నార్ల వెంకటేశ్వరరావు గారి పద్యంలో చెప్పిన దీనికి పూర్తి అర్థం ఏంటి అంటే, మనం నిలబడి నీళ్లు తాగే కంటే కూడా పరిగెత్తి పాలు తాగడం అనేది చాలా మేలు అని చెప్తారు ఆయన. ఇప్పుడున్న సమాజంలో రోజు రోజుకి మనిషి డెవలప్మెంట్ అనేది చాలా వేగంగా కొనసాగుతూ ఉంది. దానికి మనకి పాత పూర్వీకులు చెప్పిన పాత విజ్ఞానమే కాకుండా ఇప్పుడున్న నాగరిక సమాజంలో ప్రజలందరూ అవలంబిస్తున్న నూతన టెక్నాలజీ విధానాలు కూడా ఒక కారణంగా చెప్పొచ్చు. అయితే వీటిలో ఒక్కో దాని గురించి మనం విడమర్చి చూసుకుంటే కనుక ముఖ్యంగా చెప్పాల్సి వచ్చేది, ఇప్పుడున్న ప్రజెంట్ ఈ 2025లో గత 20 సంవత్సరాలుగా మనకున్న డెవలప్మెంట్లో అభివృద్ధి సాధించడానికి ఎక్కువగా ఉపయోగపడేది ఈ లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్ అని నిర్మోహమాటంగా చెప్పచ్చు. అయితే లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్టు ఏ విధంగా మనుషులకు ఉపయోగపడుతుంది, ఇందులో ఏ ఏ అంశాలు ఉంటాయి అనేవి ఇంతకుముందు వీడియోస్లో మనం చాలా విపులంగా చెప్పుకున్నాం. అయితే ఈ వీడియోలో మనం చెప్పబోయేది లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్లో ముఖ్యమైన అంశాలు ఏమున్నాయి, అవి మనిషికి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్టు ఎలా ఉపయోగపడుతుంది అనేది మనం పూర్తిగా తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఆకర్షణ సిద్ధాంతం. ఈ ఆకర్షణ సిద్ధాంతం అనేది మనిషి జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది? మొన్నటికి మొన్న మీరు వరల్డ్ చెస్ ఛాంపియన్గా బయటకు వచ్చిన గుకేష్ని మీరు చూశారు. అతను 7 సంవత్సరాల క్రితమే ఒక మేనిఫెస్టేషన్ చేశాడు. అలాగే ఒక విజువలైజేషన్ చేసుకున్నాడు. నేను ఈ ప్రపంచంలో నెంబర్ 1 చెస్ ఛాంపియన్ అవుతాను, ఛాంపియన్స్లో నెంబర్ 1గా ఈ ప్రపంచంలో ఎదగాలి అని అతను మేనిఫెస్టేషన్ చేశాడు. అట్ the same time అలాగే విజువలైజేషన్ కూడా చేసుకున్నాడు. దానివల్ల ఈ రోజున అతను ప్రపంచంలో నెంబర్ 1 స్థాయికి ఎదిగాడు. అలాగే ఎంతోమంది, ఒక్క గుకేష్ అనే కాదు, చాలామంది తమ అభివృద్ధికి లా ఆఫ్ అట్రాక్షన్ అనే దాన్ని ఒక ఆయుధంలా వాడుతున్నారు. ఎంతోమంది ప్రపంచంలో వాడేటప్పుడు, పాశ్చాత్యులు వాడేటప్పుడు, ఉత్తర భారతదేశంలో వాడేటప్పుడు, ఎన్నో దేశాల ప్రజలు వాడేటప్పుడు మన దక్షిణ భారతదేశంలో ఇంకా మనం వెనకబడి ఎందుకునే ఉన్నాం అనేది ఒకసారి అందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనం చూసుకున్నప్పుడు మన దక్షిణ భారతదేశంలో చాలామందికి లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలియదు. ఈ మధ్య కొంచెం మంది గురువులు వచ్చిన తర్వాత, కొన్ని మంచి మంచి రచనలు చదివిన తర్వాత ప్రజలకి ఒక అవగాహనకు రావడం జరుగుతుంది. మన దక్షిణ భారతదేశంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో, అందున మన గోదావరి జిల్లాలో లా ఆఫ్ అట్రాక్షన్ గురించి చెప్పే గురువులు నాకు తెలిసి అసలు ఎవరు లేరు. ఎక్కడైనా ఒకటి అర ఉన్నా కూడా వారెవరో కూడా ఇలా మీడియా ముఖంగా వచ్చిన వాళ్ళు లేరు. నేను మీ వెంకటేశ్వర రెడ్డి, మీకు తెలుసు, లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ని. గత 14 సంవత్సరాలుగా నేను ఈ సబ్జెక్టుపై రీసెర్చ్ చేసుకుంటూ అలాగే ఎన్నో పుస్తకాలు చదివాను. చాలామంది గురువుల దగ్గర ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి నేను నేర్చుకున్నాను. ఇప్పుడు ఈ మధ్యనే గత 5 నెలలుగా దీన్ని ఒక సబ్జెక్ట్ని, లా ఆఫ్ అట్రాక్షన్ అనే సబ్జెక్ట్ని ప్రజల్లోకి తీసుకురావాలనే ఒక దృఢ సంకల్పంతో మీ ముందుకు నేను రావడం జరిగింది. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ముఖ్యంగా అఫర్మేషన్స్, అలాగే మనీ మెడిటేషన్, అలాగే visualisation, mirror technique, thanks giving, వీటిపై ఎక్కువగా ఆధారపడి ఉంటూ ఉంటుంది. మీకు ఎవరు ఏమేమి చెప్పినా కూడా ఆ వాటి విషయాలన్నీ కూడా ఈ 5 అంశాల చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. వీటికి తోడుగా కొన్ని కొన్ని చెప్తూ ఉంటాం, హో పోనో పోనో టెక్నిక్ అని, అలాగే కొన్ని రెమెడీస్, ఎవరికైనా అప్పుల బాధలో ఉన్న వాళ్ళకి దాని నుంచి బయటకు రావడానికి లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా పనిచేస్తుంది, దాన్ని మనం ఎలా ఉపయోగించవచ్చు అని దానికి కొన్ని రెమెడీస్ చెప్తూ ఉంటాం. అలాగే రిలేషన్షిప్ కోసం, అలాగే సక్సెస్ విజయం కోసం, డబ్బు సంపద ఐశ్వర్యాల కోసం మనం దీన్ని ఎలా ఉపయోగించాలి, లా ఆఫ్ అట్రాక్షన్ అనే దాన్ని మనం ఎలా ఉపయోగించాలని ఎక్కువగా చెప్తూ ఉంటాం. అదేంటి మాస్టర్ ఎక్కువగా మీరు ఈ డబ్బు గురించి ఎక్కువ చెప్తున్నారని చాలామంది నా శ్రేయోభిలాషులు, అలాగే ఫ్రెండ్సు, అలాగే నా శిష్యులు ఎవరన్నా కొంతమంది ఉన్నారు, శిష్యులు ఇటువంటి వాళ్ళందరూ కూడా నన్ను అడగడం జరిగింది. నా ఫాలోయర్స్ కూడా, ధనసూత్ర ఫాలోయర్స్ కూడా చాలామంది అడగడం జరిగింది.
డబ్బు అనేది మనిషి జీవితంలో ఈరోజు మనకి ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయేంత వరకు ప్రతి విషయం కూడా డబ్బుతోటే ముడిపడి ఉంది. మనకున్న సమస్యల్లో సుమారుగా 90% సమస్యలు మనం డబ్బు ద్వారానే మనం వాటిని పరిష్కరించుకునే సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే మరొకటి చూసుకుంటే ప్రపంచంలో పంచభూతాలని చెప్తాం మనం, భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం అని. ఈ పంచభూతాలే కాకుండా ఈ రోజున ఆరో భూతంగా తయారైంది డబ్బు. మనం భూతం అనొద్దు, డబ్బును మనం హిందువులైతే అలాగే ఇతర ఏ మతస్థులైనా ఎవరైనా సరే ఒక దేవుళ్ళ కొలుస్తాం కాబట్టి ఆ డబ్బుని మనం దేవత అంటాం. హిందువులైతే మహాలక్ష్మిని పిలుస్తారు. ప్రతి ఒక్కరికి డబ్బు అవసరం అనేది ఉదయం నుంచి రాత్రి వరకు ప్రతి ఒక్కరికి ఉంది. చాలా వరకు సమస్యలన్నీ చివరకు వచ్చి ఆగేది డబ్బు దగ్గరే అవుతాయి. అందుకని నేను చెప్పేది మన ధనసూత్ర అనే ఒక సిరీస్ని తీసుకొచ్చి దాని ద్వారా ప్రజల్లో ఒక మంచి మేలుకొలుపు అనేది తీసుకురావాలి. వాళ్ళందరూ ఈ ధనసూత్ర సిరీస్ ద్వారా ఎంతో కొంత బాగుపడాలి. వాళ్ళకున్న సమస్యల నుంచి ధనసూత్ర సిరీస్ ద్వారా బయటకు వచ్చి వాళ్ళ లైఫ్లో సక్సెస్ని సాధించాలి అనేది నా ముఖ్యమైన సంకల్పం. దానికోసం వీటి కోసం చెప్పడం జరుగుతుంది. మీరు మన వీడియోస్ అన్నీ కూడా ప్రతి వీడియోని క్షుణ్ణంగా చూడండి. వీడియోస్లో, షార్ట్స్లో, అలాగే మనకున్న యూట్యూబు, అదే ఇన్స్టాగ్రాము, అలాగే ఫేస్బుక్, వీటన్నింటిలో కూడా మన వీడియోస్ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా చూసినప్పుడు వాటిని ఫాలో అయినప్పుడు మీ జీవితంలో అద్భుతాలు చేసుకోవడానికి, అద్భుతాలు సాధించడానికి మీకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మనం లా ఆఫ్ అట్రాక్షన్ గురించి చూసినప్పుడు ప్రతిరోజు ఉదయమే లేచి మనం అఫర్మేషన్ చేయండి, మిర్రర్ టెక్నిక్ చేయండి, అలాగే విజువలైజేషన్ చేసుకోండి, విజువలైజేషన్ చేయండి అని చెప్తూ ఉంటాం. ప్రపంచంలోనే పేరెన్నిక గన్నిన పారిశ్రామికవేత్త ముఖేష్ అంబానీ గారిని చూడండి. ఆయన ఏమంటారు? ఏ రోజు సూర్యుడు నన్ను మంచం మీద చూడలేదు అని చెప్తాడు ఆయన. అంటే ఉదయం 5 గంటల కంటే ముందే, బ్రహ్మ ముహూర్తానికి ముందే ఆయన లేచి తన వర్క్స్ అన్నీ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఆయనకి అది సాధ్యమైంది. జీవితంలో విజయం సాధించడానికి, సక్సెస్ అవ్వడానికి ఎక్కువగా సాధ్యపడింది. అలాగే మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు వీలున్నంత వరకు ఖచ్చితంగా బ్రహ్మ ముహూర్త కాలంలో లేగండి. వీలైతే 4 గంటలు లేగండి, కాదంటే కనీసం 5 గంటలకు లేవడానికి ట్రై చేయండి. లేచి మన దైనందిన కార్యక్రమాలు అయిపోగానే అక్కడి నుంచి అఫర్మేషన్ చేయండి. మీరు చేసే అఫర్మేషన్స్ మీ జీవితంలో అద్భుతాలను చేస్తాయి. ఖచ్చితంగా నమ్మండి. లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్న ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మనకి అది జరిగినట్టుగా నమ్మాలి. అలాగే నమ్మిన తర్వాత దానికంటే ముందు ఊహించండి.
మనకు జరిగినట్టుగా ఊహించండి, నమ్మండి, ఆ తర్వాత దాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అఫర్మేషన్స్, అలాగే మనీ మెడిటేషను. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పా. మనీ మెడిటేషన్ చేసేటప్పుడు మీరు ఉదయం ఏ గదిలో అయితే మీరు రాత్రి నిద్రపోయారో ఆ గదిలో మీరు లేచిన తర్వాత మీరు పడుకున్న బెడ్ మీద కానీ లేదంటే కింద కానీ ఉత్తరముఖంగా మొహం పెట్టుకుని కూర్చోండి. పద్మాసనంలో కూర్చోండి. మీవి వేళ్ళు కూడా ఒకదానికి ఒకటి లింక్ చేసుకుని ఇలా పెట్టుకోండి. ఈ ఆసనంలో పెట్టుకుని పద్మాసనంలో కూర్చుని ఈ ముద్ర వేసుకుని కూర్చోండి. కూర్చుని మీ నాలుకని అంగిటికి చేర్చండి. చేర్చి 21 నిమిషాలు మనీ మెడిటేషన్ చేయండి. అలాగే దాని తర్వాత మిర్రర్ టెక్నిక్ చేయండి. మిర్రర్ దగ్గరికి వెళ్ళి మీరు ఎల్లప్పుడూ కూడా డబ్బు నాకు మంచి మిత్రుడు, ఎల్లప్పుడూ డబ్బు నా జీవితంలో ప్రవహిస్తూ ఉంటుంది, డబ్బు ఎల్లప్పుడూ నా జీవితంలో ప్రవహించడమే కాకుండా నాకు కావలసినంత నాకు అందుతూ ఉంటుంది ప్రతిరోజు అనే దాన్ని మీరు అఫర్మేషన్ చేస్తూ ఉండండి. మనీ మెడిటేషన్ చేయండి, అఫర్మేషన్ చేయండి. ఇలా మిర్రర్ దగ్గరికి వెళ్ళి ఎప్పుడైతే డబ్బు కోసం మాట్లాడుతూ ఉంటారో కొన్ని రోజులకి మీలో ఉన్న నెగిటివ్ అంతా పోయి పాజిటివ్లోకి మారడం జరుగుతుంది. ఒక్కొక్కసారి మారిపోతారని నేను చెప్పను, కానీ మీరు మీ జీవితంలో 90 రోజుల పాటు ఈ money meditation, mirror technique, affirmations, అలాగే మీకు thanks giving, వీటినన్నిటినీ చేసినప్పుడు మీ జీవితంలో కొంత మార్పు వస్తుంది. పాజిటివ్గా ఉండడానికి ఎక్కువగా ఆలోచించండి. చాలామంది చేసేది, మీరు ఎవరైనా ఎక్కువ మంది డబ్బు సంపాదించిన వాళ్ళని చూస్తే వాళ్ళని చూసి ఈర్ష్యపడమే తప్ప నేను డబ్బు ఎక్కువగా సంపాదించాలి అనే అవగాహన అయితే ఉండదు మనిషి దగ్గర. పక్క వాళ్ళు ఎవరైనా సంపాదిస్తే వాళ్ళకున్న టాలెంట్తో వాళ్ళు సంపాదిస్తున్నారు. మీరు కూడా సంపాదించవచ్చు. మీలో కూడా టాలెంట్ ఉంది. మీరందరూ కూడా క్రియేటర్స్. బ్రహ్మ మన తలరాత రాస్తాడు అని చెప్తారు సాధారణంగా. కాదు, మీ తలరాతని మీరే రాసుకోవచ్చు. మీ తలరాతని మీరే రాసుకోవచ్చు. మీరే క్రియేటర్. మీ జీవితంలో మీకున్న నెగిటివ్స్ అన్నింటినీ కూడా పక్కకు తప్పించి డిలీట్ కట్ చెబుతూ పాజిటివ్ వైపుకి మీరు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఖచ్చితంగా ఎంతో కొంతమందికి మీరు ఆదర్శంగా నిలుస్తారు. 90 రోజుల్లో మీ జీవితంలో మార్పు వస్తుంది. సాధారణంగా మండలం రోజులు అంటారు, కానీ మండల రోజుల కంటే కూడా మీరు 90 రోజుల పాటు అంటే సుమారు 3 నెలల పాటు ఈ టెక్నిక్స్ అన్నీ ఫాలో అయినప్పుడు, లా ఆఫ్ అట్రాక్షన్ మీరు ఫాలో అయినప్పుడు మీ జీవితంలో మీరు అద్భుతాలను చూస్తారు.
డబ్బు ధనసూత్రంలో డబ్బు విషయానికి వచ్చేటప్పటికీ డబ్బు అనేది మనకు ఒక ఎనర్జీ. మీ జేబులో 500 రూపాయలు ఉన్నప్పుడు మీకున్న ఎనర్జీని చూడండి, ఓ 50,000 రూపాయలు ఉంటే మీకున్న ఎనర్జీని చూడండి. ఉదాహరణకి ఒక సిటీలో మీరు బైక్ వేసుకుని వెళ్తున్నారు, మీకు హెల్మెట్ లేదు, ఎదర ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉన్నాడు. మీ జేబులో 500 రూపాయలు ఉన్నాయనుకోండి, మీకు ఏమనిపిస్తుంది ఆటోమేటిక్గా? అయ్యో మన దగ్గర హెల్మెట్ లేదు, మనం ఇప్పుడు ఆ ట్రాఫిక్ కానిస్టేబుల్ ఆయన ఎదురుగా మనం వెళ్తే ఆయన మనం బండిని ఆపి మన దగ్గర ఏదైనా చలానా వేయమంటే మన దగ్గర అమౌంట్ లేదు కదా అని ఒక ఫీలింగ్లో ఉంటాం. ఈ 500 స్థానంలోనే మీ జేబులో 50,000 రూపాయలు ఉన్నాయని ఊహించండి. ఆటోమేటిక్గా మీరు ఆయన ఎదురు సరే చలానా రాస్తారు, ఆయన రాస్తే రాయని 500 రాస్తారో 1000 రాస్తారో, మన జేబులో ఫుల్గా డబ్బు ఉంది కదా అని ఈ ఎనర్జీ తోటి, ఈ వైబ్రేషన్ తోటి మీరు ఆ బండిని ఎదరికి తీసుకెళ్ళినప్పుడు ఎప్పుడూ రాసే ఆ ట్రాఫిక్ కానిస్టేబుల్ గారు కూడా ఏదో పరధ్యానంలో ఉండడం లేకపోతే వేరే వాళ్ళతో మాట్లాడటం తోటి అటు ఉన్నప్పుడు మీ దారిని మీరు వెళ్ళిపోతారు, ఆయన ఆపేది ఉండదు, చేసేది ఉండదు. కానీ మీ జేబులో ఎనర్జీ చూడండి, అంతకుముందు 500 రూపాయలు ఉన్నప్పుడు ఎనర్జీ చూడండి, ఇప్పుడు 50,000 రూపాయలు ఉన్నప్పుడు ఎనర్జీని చూడండి. ఖచ్చితంగా మీలో మార్పు అనేది ఉంటుంది, మీలో వైబ్రేషన్ మారుతూ ఉంటుంది, పాజిటివిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే మీరు మరొక పని చేయండి, మీకు ఎప్పుడైనా సరే ఉదయం పూట మీకు వీలైనప్పుడు సూర్యుడికి అర్ఘ్యం విడిచిపెడుతూ ఉండండి. అంటే మీలో ఉన్న నెగిటివ్ని, నేను హిందుత్వం గురించి చెప్పట్లేదు, నాకు అన్ని మతాలు సమానమే, హిందుత్వం, క్రిస్టియానిటీ, అలాగే ఇస్లాం అన్నీ కూడా నాకు సమానమే. నేను చెప్పేది మనకి ప్రత్యక్ష దేవుడు సూర్యనారాయణమూర్తి. ఆయన మనకి ప్రతిరోజు మనకి ఎనర్జీని ఇస్తున్నాడు. కాస్మిక్ ఎనర్జీ ఉంటుంది మన జీవితంలో. ఆయన ఎనర్జీని మనం తీసుకోవడానికి, మనకున్న నెగిటివ్ ఎనర్జీని బయటికి పారదోలడానికి మనం ఉదయం పూట సూర్యుడి ఎదురుగా ఏదైనా పారే కాలువ దగ్గర నుంచుని అందులో దోసులతో కొన్ని నీరు తీసుకోండి. తీసుకుని ఆయన్ని స్మరించుకుంటూ నాలో ఉన్న నెగిటివ్ని మీరు తీసేయండి అని చెప్పి దాన్ని ఆ నీటిలో విడిచిపెట్టేయండి. తర్వాత మళ్ళా మరికొన్ని నీటిని తీసుకోండి. తీసుకుని ఇప్పుడు మీలో ఉన్న పాజిటివిటీని నాకు ఇవ్వండి అని చెప్పి ఆయన్ని అడగండి. అడిగి దాన్ని మీరు తాగండి. మార్పు వస్తుంది మీ జీవితంలో. సూర్యుడితోటి మీకుండే ఆ అనుబంధం ఏదైతే ఉందో అంతకుముందు ఇచ్చే అర్ఘ్యాన్ని విడిచిపెట్టడం కానీ, మీలో ఉన్న నెగిటివ్ని తీసేయడం కానీ, మళ్ళీ కొత్తగా ఆయన యొక్క కాస్మిక్ కిరణాలను మనలోకి ఆవాహింపజేసుకోవడం కానీ, ఆ ఎనర్జీని మనం తీసుకోవడం కానీ, దాంతో మీలో మార్పు వస్తుంది, పాజిటివిటీ పెరుగుతుంది. ఖచ్చితంగా మీ లైఫ్లో మార్పు అనేది వస్తుంది.
ఎప్పుడూ నెగిటివ్ మాట్లాడద్దు. మీ జీవితంలో నెగిటివ్ అనే దానికి తావు లేకుండా చూసుకోండి. నెగిటివ్ ఉండడం వల్ల మనకు వచ్చే ఒరిగేది ఏమీ ఉండదు. అదే పాజిటివ్గా ఉంటే ఖచ్చితంగా మన జీవితంలో మనం మార్పుని చూస్తాం. మన లైఫ్ అనేది ఖచ్చితంగా మారుతుంది. ముఖ్యమైన ఒక అంశం ఏంటి అంటే విజువలైజేషన్. ఖచ్చితంగా మనం ఏదైతే కావాలని మనం కోరుకుంటున్నామో దానికోసం ఎక్కువగా విజువలైజ్ చేయడం అనేది బాగా నేర్చుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ధనసూత్ర వ్యూవర్స్ ఎవరైనా సరే విజువలైజేషన్ అనే దాన్ని ఒక టెక్నిక్లా మార్చుకోండి. మీ లైఫ్లో అద్భుతాలను చూస్తారు. ఎందుకని అంటే మీకు ఏదైనా ఒక వస్తువు కావాలి. ఉదాహరణకి మీరు ఒక కారు కొనాలనుకుంటున్నారు. ఆ కారు ఏం కారు, ఒక తార్ అనుకోండి. ఒక తార్ అనే ఒక కారు కొనాలనుకుంటున్నారు. దాన్ని మీరు కొన్నట్టు, దాన్ని మీ ఇంటికి తీసుకొచ్చినట్టు, ఆ కొత్త కారుకి ఎన్ని సీట్లు ఉన్నాయి, అలాగే వీటిలో మీరు కూర్చుందాం అనుకుంటున్నారు, మిగతా సీట్లో ఎవరు కూర్చుంటారు, మీ నాన్నగారు, మీ అమ్మగారు, మీ భార్య, మీ బిడ్డలు, అలా మీ ఫ్యామిలీ అందరూ కలిసి ఆ కారులో ఎక్కడికి వెళ్తున్నారు, ఆ కారుని తీసుకొచ్చి మళ్ళీ ఎక్కడ ఏ షెడ్లో పెడుతున్నారు, ఆ షెడ్లో దానికి తగిన ప్రదేశం ఉందా లేదా, ప్రతిరోజు ఆ షెడ్ని శుభ్రం చేసుకుంటూ దాంట్లో ఆ కారును పెట్టినప్పుడు మీలో ఉన్న ఆ ఎనర్జీ ఎలా ఉంటుంది, ఈ విజువలైజేషన్ అంతా మీరు చేసుకోండి. ఏ కారును కొంటున్నారో, అది ఏ కలర్లో ఉంటుంది, ఇవన్నీ కూడా మీరు విజువలైజ్ చేసుకున్నప్పుడు మీకు ఆ కారు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఎలా వస్తుంది, అలా వస్తుంది, ఎలా ఇవన్నీ నేను చెప్పను, కానీ మీరు విజువలైజేషన్ చేసినప్పుడు ఖచ్చితంగా మీరు కోరుకున్న కారు మీ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. మీరు అలా విజువలైజేషన్ చేసుకున్నప్పుడు మీకు కావాల్సిన కారు కానీ, మీరు కోరుకున్న ఇల్లు కానీ, దేన్నైనా సరే మీరు ఆకర్షించవచ్చు. అలాగే thanks giving చెప్పడం, ప్రతి విషయానికి మీరు ఉదయం లేచే దగ్గర నుంచి రాత్రి నిద్రపోయేంత వరకు మీకు దేనివల్ల అయితే మీకు ఉపకారం జరుగుతుందో, దేనివల్ల అయితే మీరు ఉపయోగం పొందుతున్నారో వాటినికన్నిటికీ కూడా మీరు thanks చెప్పడం నేర్చుకోండి. ప్రతిరోజు మీరు కనీసం ఒక 100 thanks అయినా చెప్పాలి. ఉదాహరణకి మీరు ఒక కాఫీ తాగడానికి ఒక చిన్న హోటల్కి వెళ్ళారు, కాఫీ తాగారు, డబ్బులు ఇస్తారు, ఆ కాఫీ ఇచ్చిన అతనికి thanks చెప్పండి. అలాగే ప్రతి దానికి, దాని ఒక్కదానికనే కాదు, ప్రతి ఒక్కదానికి మీరు thanks చెప్తూ ఉండండి. ఎప్పుడైతే మీరు పొందిన దానికి మీరు కృతజ్ఞతలు చెబుతూ ఉన్నారో ఆటోమేటిక్గా మీరు పొందే ప్రతీదీ కూడా మీ దగ్గరికి, దేనికైతే మీరు పొందడానికి అర్హులు అయ్యి ఉన్నారో అవన్నీ మీ దగ్గరికి వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా జరుగుతుంది ఇది. కృతజ్ఞతలు చెప్పడం అనేది ప్రతి మతంలోని ఉంది, అలాగే ప్రతి జాతిలోని ఉంది. అయితే మనం చెప్పే ఈ కృతజ్ఞత వల్ల మనం ఏదైతే సమాజం నుంచి అలాగే కోరుకుంటున్నామో అవన్నీ మన దగ్గరికి వస్తాయి. మీరు అది కోరుకునేది డబ్బు అయ్యి ఉండొచ్చు, ఐశ్వర్యం, సంపద, విజయం, రిలేషన్షిప్, ఏదైనా సరే మీ దగ్గరకు వస్తూ ఉంటుంది. మీరు లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్ని బాగా ఎక్కువగా నమ్మండి, ముందుగా ఊహించండి. మీరు ఏదైతే కావాలని మీరు కోరుకుంటున్నారో అది మీ దగ్గరకు వచ్చినట్టుగా మీరు ముందుగా ఊహించండి. ఆ తర్వాత దాన్ని నమ్మండి. ఎప్పుడైతే మీలో బిలీవ్ సిస్టమ్ ఉండి మీరు దాన్ని పొందుతాము అనే ఉద్దేశంతో నమ్ముతారో, మీరు ఊహించింది మీరు నమ్ముతారో, ఆటోమేటిక్గా అది రియాలిటీలోకి వస్తుంది. ఈ విషయంతో మీరు కనెక్ట్ అవుతారు. కనెక్ట్ అయ్యి ఈ విషయం మీకు కావాల్సిన అన్నింటినీ కూడా మీకు అందజేస్తుంది. ఇందులో ఏమీ లేదు, అంత సింపుల్ అండి. హిందువులు శివుడని, విఘ్నేశ్వరుడని, వెంకటేశ్వర స్వామిని, దుర్గమ్మని, ఇలా కొంతమంది హిందూ దేవతలతో పేర్లని ఎక్కువగా ఆ దేవతల్ని ఆరాధిస్తూ ఉంటారు, దేవుళ్ళని ఆరాధిస్తూ ఉంటారు. ఇస్లాంలో అందరూ అల్లాని ఆరాధిస్తారు, మసీదుకి వెళ్తారు, ఖురాన్ చదువుతారు. అలాగే క్రిస్టియానిటీలో చర్చికి వెళ్తారు, అలాగే బైబిల్ చదువుతారు. ఇవన్నీ చెప్పే సారాంశం ఒకటే. బైబిల్ అయినా, ఖురాన్ అయినా, భగవద్గీత అయినా ఇవన్నీ కూడా చెప్పేది ఏమిటి అంటే, మనం నమ్మితే మనకి ఖచ్చితంగా జరుగుతుంది అనేది ఈ మత గ్రంథాలన్నీ చెప్తాయి. లా ఆఫ్ అట్రాక్షన్ అయితే ఏం చెప్తుందంటే విశ్వాన్ని నమ్మమంటుంది. విశ్వంతో కనెక్ట్ అవ్వండి, మీరు కావాలనుకున్న దేన్నైనా ఊహించండి, అది మీకు పొందినట్టుగా మీరు నమ్మండి, ఖచ్చితంగా పొందండి అని చెప్తారు. ఎంత పెద్ద గురువులైనా, అలాగే ఏ రైటర్స్ అయినా తమ రైటింగ్స్లో రాసేది, ఏ పుస్తకాల్లో రాసేదైనా ఫైనల్గా వచ్చేటప్పటికి ఇదే, పాజిటివ్గా ఉండండి, మీరు నమ్మింది మీకు ఖచ్చితంగా జరిగి తీరుతుంది అనేది ప్రతి ఒక్కళ్ళు మీకు చెప్తూ ఉంటారు. మీరు లా ఆఫ్ అట్రాక్షన్ని సబ్జెక్ట్ని మీ జీవితంలోకి మీరు ఆహ్వానించినప్పుడు 90 రోజుల పాటు మేము ఏదైతే టెక్నిక్ చెప్పామో ఆ టెక్నిక్ని ఆచరిస్తూ 90 రోజుల పాటు మీరు ఆచరణలోకి తీసుకొచ్చిన యెడల మీ జీవితంలో అద్భుతాలు అనేవి చూస్తారు. మరిన్ని వివరాల కోసం మీరు మన MVR DHANA SUTRRHA ఛానల్ని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి, ఫేస్బుక్లో కూడా ఫాలో చేయండి. లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్ని మీరు నమ్మండి, ఊహించండి, పొందండి. ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు. మీకు కావాల్సిన డబ్బు, సంపద, ఐశ్వర్యం, విజయం, రిలేషన్షిప్, మీకు కావాల్సింది ఏదైనా కూడా మీకు లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్ మీకు అందజేస్తుంది. ఇప్పటి వరకు ఒక మీడియా ద్వారా మీకు చేరువైన నేను ఆగస్టు మొదటి వారం నుంచి మొట్టమొదటి నా ఆఫ్లైన్ క్లాసుని నేను రాజమండ్రిలో పెడతాను. ఆ డేట్ని మీకు అనౌన్స్ చేస్తాను. ఖచ్చితంగా మీకు ఎవరికైతే లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్ పరిపూర్ణంగా మనం తెలుసుకోవాలని మీకు ఉందో వాళ్ళు ఖచ్చితంగా హాజరవ్వడానికి చూడండి. నేను ఒక క్రమ పద్ధతిలో ఈ సబ్జెక్ట్ని చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇప్పటికే చెప్తున్నాను మీడియాలో. అయితే మీకు కూడా ఆఫ్లైన్ క్లాసులో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఒక క్రమ పద్ధతిలో ఈ సబ్జెక్ట్ని మీకు ఫీడ్ చేసినట్టుగా ఒక చంటి పిల్లాడికి స్పూన్తో ఎలా అయితే తినిపిస్తారో మీకు ఈ సబ్జెక్ట్ గురించి ప్రతి ఒక్కటి కూడా అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టుగా మీకు నేర్పిస్తాను నేను. మీరు ఖచ్చితంగా నా వీడియోస్ని ఫాలో చేయండి. నాతో పాటు ఒక 3 మంత్స్ ట్రావెల్ చేయండి. మీ జీవితంలో అద్భుతాలను చూస్తారు. మీ ధనసూత్ర ఫాలోయర్స్ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీరు నాతో పాటు 3 నెలలు ట్రావెల్ చేసినప్పుడు మీ జీవితంలో అద్భుతాలు జరగడం మీకే తెలుస్తుంది. Thank you.